హరిహర వీరమల్లు కోసం దాదాపు 4 ఏళ్లు టైం వేస్ట్ చేసుకున్న డైరెక్టర్ Krish ఎట్టకేలకు ఆ ప్రాజెక్ట్ నుంచి బయటకు వచ్చి అనుష్కతో ఘాతి అనే లేడీ ఓరియంటెడ్ మూవీని పట్టాలెక్కించారు. ఈ సినిమా చిత్రీకరణ దశలో ఉంది. అనంతరం క్రిష్ను లాక్ చేశారు బాలయ్య. గౌతమి పుత్ర శాతకర్ణి, ఎన్టీఆర్ బయోపిక్ తర్వాత వీళ్ల కాంబో మళ్లీ సెట్ అయినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో బలంగా టాక్ వినిపిస్తోంది. Arka Media సంస్థ వీరి చిత్రాన్ని నిర్మించబోతోంది. అయితే బాలయ్యతో చేయబోయే సినిమా కథ విషయంలో Krish ఎక్కువ టెన్షన్ పడక్కర్లేదు. ఎందుకంటే బాలయ్య వద్ద ఆదిత్య 999 స్క్రిప్ట్ సిద్ధంగా ఉంది. ఆదిత్య 369కి Sequel గా స్వీయ దర్శకత్వంలో ఈ ప్రాజెక్ట్ను ప్రారంభించాలని బాలయ్య ఎప్పటినుంచో ఆశపడుతున్నారు. కానీ ఇప్పట్లో అది జరిగేలా కనిపించడం లేదు. ఓవైపు నటుడిగా, మరోవైపు రాజకీయ నాయకుడిగా బాలయ్య ఎన్నో బాధ్యతలు మోస్తున్నారు. ఇలాంటి తరుణంలో డైరెక్షన్ వైపు అడుగులు వేయడం అనేది ఎంతో ఒత్తిడితో కూడకున్న పని. ఇవన్నీ ఆలోచించే ఆదిత్య 999 స్క్రిప్ట్ను Krish చేతుల్లో పెట్టాలని బాలయ్య నిర్ణయించుకున్నారట. వాస్తవానికి సింగీతం శ్రీనివాసరావు ఈ సినిమాకు దర్శకుడు. అయితే వయసు పైబడటంతో ఆయన దర్శకత్వ బాధ్యతల నుంచి తప్పుకొన్నారు. బాలయ్యకు డైరెక్షన్ చేయాలని ఉన్న ఆ ఆలోచనను పక్కన పెట్టేశారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో బాలయ్య మైండ్ సెట్ బాగా అర్థం చేసుకునే దర్శకుల్లో Krish ఒకరు. పైగా వర్క్ విషయంలోనూ ఆయన చాలా ఫాస్ట్గా ఉంటారు. అందుకే ఆదిత్య 999 బాధ్యతను క్రిష్కి అప్పగించాలని బాలయ్య భావిస్తున్నారట. ఈ విషయంలో Krish కూడా సానుకూలంగా ఉన్నాడని ప్రచారం జరుగుతోంది. ఇకపోతే Krish బాలయ్య కాంబో మూవీలో నందమూరి వారసుడు మోక్షజ్ఞ కూడా ఒక ముఖ్యమైన పాత్రలో నటించబోతున్నాడని అంటున్నారు. ఆదిత్య 999తో మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందని గతంలో బాలయ్య ప్రకటించారు. కానీ అది కార్యరూపం దాల్చలేదు. ఆ తర్వాత టాలెంటెడ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞను ఇండస్ట్రీకి పరిచయం చేసే బాధ్యతను తీసుకున్నారు. అయితే ఆరంభంలోనే వీరి ప్రాజెక్ట్ అటకెక్కింది. ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి Krish డైరెక్షన్లో ఆదిత్య 999తోనే మోక్షజ్ఞ ఎంట్రీ జరగబోతుందని టాక్ వినిపిస్తోంది.